కొట్టేసినా కూడా ఎవరు పట్టించుకోలేనంత బిజీగా ఉంది ఈ బజారు. చెప్తాను, హైదరాబాద్ ని కూడా మించేసి ఉన్నాయి గాయస్ ఇక్కడ. వదిలేస్తే ఆ షాప్ అంతా కొనేదానిలాగే ఉన్నా నేను. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తా ఉంది, అంత రాత్రి అయ్యింది గాయస్. ఇంకా హాయ్ అండి, ఈరోజు నేను సుత్తి లేకుండా సోది లేకుండా డైరెక్ట్గా పాయింట్కి తీసుకొని వచ్చినాను అనమాట. అంటే ఈరోజు Gwalior లో Hajira bajar ఫేమస్ అంట, ఆ బజార్కి వచ్చినాము. ఈ షాప్స్లని డ్రెస్సులను చూస్తూ ఉంటే నాలో పూనకమంతా పూనుకొస్తా ఉంది. ఇంకా Hajira bajar అంటే ఇక్కడ ఫేమస్ దర్గా అంట, దర్గాతోనే ఆ బజార్ అనేది సృష్టించబడిందంట. అందుకని ఫస్ట్ ఈ దర్గా చూసుకొని పోదామని లోపలికి పోతా ఉండాం గాయస్. ఇంకా లోపలికి పోతా ఉండాము. ఇది కూడా రాజులు పరిపాలించిందే అంట. అంటే ముస్లిం రాజులు ఉంటారు కదా, వాళ్ళు కట్టించింది దర్గా ఇది వాళ్ళ కోసము. భలే ఉంది. ఇంకా లోపల పోతే ఎంత క్లీన్గా పెట్టినారో అంటే, మనం ఆంధ్రాలో ఉండేదన్నమాట. ఆంధ్ర కూడా కొంచెం రాజుల వారితో కొంచెం ఫేమసే కదా. ఆ కోటలకి అలా ఇలా ఆ కోటలకి ఎక్కడైనా పోతే నీటే ఉండదన్నమాట. అసలు ఎవ్వరు పట్టించుకునే వాళ్ళే ఉండరు, పిల్లబచ్చగాళ్ళంతా తిరుగుతూనే ఉంటారు. కానీ ఇక్కడ సెక్యూరిటీస్లను పెట్టినారు. ఎంత క్లీన్గా పెడతా ఉన్నారంటే మీరు చూడొచ్చు వీడియోలో, ఎక్కడిదక్కడ డస్ట్బిన్ పెట్టినారు. అలాగే చెట్లు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. భలే ఉంది గాయస్, చూడ్డానికి సూపర్ ఉంది. ఎంత బాగుందో చూడండి ఒకసారి మీరే. చూసారా ఎంత బాగుంది కదా. పోతా ఉండామన్నమాట మనము ఇటు నుంచి. ఇది ఫ్రంట్ కాదంట, ఇది సైడ్లో పోతే ఫ్రంట్ ఉందంట దీనికి. అందుకని సైడ్కి వెళ్తా ఉండాము. ఫస్ట్ దీన్ని అవుట్లుక్ చూస్తూ ఉన్నాము. ఇది సేమ్ నేను ఒక వీడియో పోస్ట్ చేసినాను కదా, Gwalior కోట అనేది, ఆ కోటలాగే ఉంది. అందులో ఒక ముస్లిం రాజు పరిపాలించారంట. ఆ రాజులే ఇక్కడ ఈ ప్లేస్ కబ్జా చేసుకొని ఇక్కడ మస్జిద్ కట్టినారంట గాయస్. ఇంతే గాయస్, నాకు తెలిసిందే ఇన్ఫర్మేషన్. అది ఎవరితోనో గెలుక్కొని గెలుక్కొని మరీ మీకు చెప్తా ఉన్నా, ఇదే నాకు తెలిసింది. అండ్ చూడండి ఎంత క్లీన్గా ఉంది. ఇక్కడ దాని గురించి రాసినారు. అక్కడ నమాజ్ చదివేది, ఇటువైపు ఉండేది దర్గా అన్నమాట.
అంటే ఇటువైపు కూడా ఎంట్రన్స్ లేదు, దాని ఇంకో సైడ్ ఎంట్రన్స్ ఉంది. అంటే మేము వచ్చినాం కదా, దాని వెనకాల నుంచి ఎంట్రన్స్. అంటే వాస్తు కూడా చూసుకుంటారు కదా, అలా ఏమన్నా కట్టినారేమో గాయస్. ఇదిగోండి అక్కడ వచ్చి కొందరు కూర్చున్నారు చూసేసి. ఇటువైపు నుంచి చూడండి గాయస్ ఎంట్రన్స్ పోతా ఉండం కదా, అదో ఆ స్తంభాల్లా పెద్ద స్తంభాల్లా ఉంది చూడండి గాయస్, అది ఎంట్రన్స్ అంట. ఇటువైపు ఉండేవన్నీ వీళ్ళ భక్తులు ఉంటారు కదా, వాళ్ళ సమాధులు దాంట్లో ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఇది ముందర ఉన్నాయి చూడండి గాయస్, ఇవి క్లియర్గా చూపిస్తున్నా. ఇది ఇక్కడ ఉంటారు చూడండి దర్గాకి పెద్ద వాళ్ళ భక్తులు అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. దీని లోపల నుంచి లోపలికి వెళ్ళేది. ఎంత గట్టిగా కట్టినారు చూడండి గాయస్. అసలు లోపలికి కెమెరా అలౌట్ చేయలేదు కాబట్టి మేము పోతా ఉన్నాం గాయస్. ఈ Gwalior లో ఉడతలు ఫేమస్ ఏమో గాయస్, ఎక్కడ చూసినా ఉడతలు ఎన్ని ఉన్నాయంటే ఇంకా ఎంచుకోలేము. మన కాడ పిల్లులు కుక్కలు ఎలాగో ఇక్కడ ఉడతలు అలా ఉన్నాయి గాయస్. ఇంత క్లీన్గా ఉంది కదా, గ్రీన్ గ్రీను. నాకైతే భలే నచ్చింది Gwalior అనేది. ఎన్ని ఎన్ని అద్భుతాలు ఉన్నాయంటే ఇక్కడ అసలు నేను అసలు అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ Gwalior అనే ఊరు ఉంది అనే నాకు తెలీదు గాయస్. మా అన్న ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఓహో Gwalior అనే ఒక ఊరు ఉందా అని అనిపించింది. తర్వాత ఇక్కడికి వచ్చి నా కళ్ళ ఇంత బాగుందా Gwalior, ఇంత పెద్దది ఉందా అని అనిపించింది. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే గాయస్, ప్లీజ్ ఒక్కసారైనా ఈ Gwalior కి వచ్చి చూసి వెళ్ళండి గాయస్. మెయిన్గా డిసెంబర్ నెలలో, ఎందుకంటే ఇక్కడ పెద్ద మేళా జరుగుతుందంట, అంటే జాతరలాగా వరల్డ్లోనే పెద్ద జాతర జరిగేది ఈ చోటే Gwalior లోనేనంట. చూడాలా గాయస్, ఇన్షాల్లా ఇక్కడే ఉంటే చూద్దాము. ఇంకా తర్వాత మెయిన్ సెగ్మెంట్ స్టార్ట్ అయిందనమాట, షాపింగ్. మనం వచ్చిన ఉద్దేశమే ఇక్కడికి షాపింగ్ చేసేకి.
ఇంకా మా నాన్న జేబులకి చిల్లులు పడాల్సిందే ఈరోజు. ఈ చిన్నపిల్లల డ్రెస్సెస్ చూడండి, మా బుడ్డోళ్ళకి తీసుకుందాం అనేసి షాప్లోకి పోతా ఉంటే మా వదిన ఆపిందనమాట. ఇంకా లోపల చాలా ఉన్నాయి, ఏంది మీరు దీంట్లోనే దూరుతున్నారు అనేసింది. ఇంకా ఈ సంతలోకి వచ్చింటే నా దిమ్మ తిరిగిపోయింది గాయ్స్. ఎన్ని షాప్స్ ఉన్నాయి, జాతరలా ఉంది ఇది. ఇలా షాప్స్ జాతరలా ఉండే చోట ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను అనమాట. ఎక్కడ చూడలేదు నేను. ఎన్ని షాప్స్, ఇది ఎనీ టైం ఉంటుందంట గాయ్స్, ఎప్పుడైనా ఉంటుందంట ఇలాగే. నాకైతే భలే నచ్చుతున్న, ఏది తీసుకోవాలా ఏది వదిలేయాలా అని కళ్ళు మిలమిలా మెరిసిపోతా ఉన్నాయి. భలే ఉన్నాయి గాయ్స్, ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. ఈ షాప్లోకి ఎక్కడో దూరినామన్నమాట. టాపులు భలే ఉంటే, ఈ టాపులు చూస్తూ ఉంటే ఎక్స్పెన్సివ్లా కనిపిస్తున్నాయి, కానీ వాళ్ళకి పోయి అడిగితే అంత 1000 లోపలే చెప్తున్నారు గాయ్స్, 600కి ఇచ్చేస్తున్నారు. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ఆ బ్లాక్ మధ్యలో లెహెంగా చోళీ ఇలా ఉంది, అది నాకు భలే నచ్చింది, అది కొనేసినాను అనమాట. అలాగే దాంతోపాటు చాలా టాపులు కొనేసి బయటికి వచ్చేసినాము. ఇంకా ఆ షాప్లోనే ఉండిపోతే ఎన్ని కొంటాము అనేసి వదిలేస్తే ఆ షాప్ అంతా కొనేదానిలాగే ఉన్నా నేను. ఇంకా బయటికి వచ్చినాము, ఇంకా టాప్స్ చూస్తూ ఉన్నాము. ఈ టాప్లు కూడా చాలా నచ్చినాయి దీంట్లో నాకు, అవి కూడా వేసేసుకున్నా సంచిలో. ఇక్కడ గాయస్ కొట్టేసినా కూడా ఎవరు పట్టించుకోలేనంత బిజీగా ఉంది ఈ బజారు. అలాంటి అలవాట్లు మాకు లేదులేండి గాయస్. ఇంకా జ్యువెలరీస్ అయితే అంత ఆకర్షణీయంగా లేవన్నమాట, ఎందుకంటే ఇలాంటివి వాడినవే. హ్యాండ్ బ్యాగ్స్ అయితే గాయస్ పెళ్లి కూతుర్లు అలాంటి వాళ్ళైతే ఒక్కసారి విజిట్ చేసి పోవాల గాయస్. వాళ్ళు ఒక్క రోజులోనే పెళ్లి షాపింగ్ అంతా చేసేస్తారు గాయస్. ఈ బజార్లో అన్నీ ఉన్నాయి. ఇంకా అవి ఇవి అన్నీ వేసేసుకొని సంచిలో మళ్ళీ ఇటువైపు పోతున్నాం అన్నమాట. అంటే బజార్కి కూడా ఆనుకొని ఉందంట ఇది, మెయిన్ బజార్ ఇది. దీనికి కూడా ఆనుకొని షాప్స్ ఉన్నాయంట. చూడండి ఎన్ని ఉన్నాయి. ఇక్కడ చెప్పులు చాలా ఉన్నాయి. అవును గాయస్, ఇక్కడ ఫేమస్ అంటే saris, lehengas, tops, dresses guys. ఎంత బాగున్నాయంటే అసలు నేను చెప్తాను, హైదరాబాద్ని కూడా మించేసి ఉన్నాయి గాయస్. ఇక్కడ అన్ని వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ప్రైస్ కూడా చాలా తక్కువ గాయస్. శారీస్ అయితే 1500లోనే శారీస్ వచ్చేస్తున్నాయి. టాప్స్, డ్రెస్సెస్ అయితే 1000 లోపలే, అంటే ఒకవేళ మనం 600కి బేరం ఆడినా వాళ్ళు ఇచ్చేసేలాగున్నారు. ఎంత ఎక్కువ షాపింగ్ ఉన్నా ఒక్క రోజులోనే చేసేయచ్చు గాయస్. ఇంకా చెప్పుల షాప్లోకి వచ్చినామన్నమాట. మేము ఇంకా ఢిల్లీకి వచ్చేసినామనేసి మా ఇరుగు పొరుగు వాళ్ళు, మా కజిన్స్ ఏం తెస్తారో ఏం తెస్తారో అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం కొన్ని చెప్పులు, అలాగే కొన్ని షాపింగ్ కజిన్స్ కోసం ఏమైనా తీసుకుందాం అనేసి తిరుగుతూ ఉన్నాము. అలాగే మాకు ఒక లెహెంగా కావాలన్నమాట. ఒక అకేషన్ ఉంది మాకి, దానికి లెహెంగా కావాలంటే కనిపిస్తూ ఉంది కదా ఇక్కడ మూడు బొమ్మలతో పెట్టిన షాప్, ఆ షాప్లోకి దూరినామన్నమాట. ఈ షాప్లో బాగుంటాయంట లెహెంగాస్. మా వదిన ఆల్రెడీ కొనింది, తను చెప్తే వచ్చినామన్నమాట. వాళ్ళు కూడా మేము చాలా మంది వచ్చి చూసి బాగా గట్టిగా ఇచ్చినారనమాట welcome, ఎన్ని తీసుకుంటారు అనేసి. కానీ గాయస్ ఈ షాప్లో అయితే బాగున్నాయి గాయస్, సారీస్ అయితే భలే ఉన్నాయి గాయస్. అన్నీ 1500లోనే చెప్తా ఉన్నారు. ఏ సారీ రేట్ అడిగినా ఆ 1500లోనే ఎంత బాగున్నాయో శారీస్ అయితే.
दिखाना भैया, ऐसे ही थोड़ा फुल वर्क वाले।
హాయ్ బోల్, హాయ్ బోల్ బోల్ అలుపులు
चलो, ये कितने का है?
చూడు చూడు.
हाँ, 4 में नहीं आएगा क्या? 4000 में ऐसा?
నేను ముసల్దాన్ని అయితే వీడే చూడాల్సిందనమాట. చూడండి నా చిన్ని చిన్ని బాబు, నా గాజు బొమ్మ. చూడండి నా చిన్ని చిన్ని బాబు, నా గాజు బొమ్మ ఇతను.
ఇటు రావే నా గాజు బొమ్మ. నేను.
ఇంకా ఒక నచ్చిన లెహెంగా తీసుకొనేసి వచ్చేసినాం అనమాట. మళ్ళీ బయటకు వచ్చినాము. బయటికి వచ్చేంత వరకు రాత్రి అయిపోయింది గాయస్, చీకటి అయిపోయింది. అయినా మనోళ్ళు ఇంకా ఎతుకుతున్నారనమాట. ఏందో పరదాలు కావాలంట, చున్నీస్ కావాలంట, ఇంకా వెతుకుతానే ఉన్నారు గాయస్. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉంది, అంత రాత్రి అయ్యింది గాయస్. ఇంకా లాస్ట్కి హ్యాండ్ బ్యాగ్స్ కూడా మళ్ళీ వచ్చినాం గాయస్. ఏమో హ్యాండ్ బ్యాగ్స్ కొనుక్కుంటా ఉన్నారు. నాకైతే ఫుల్ టయర్డ్ అయిపోయినా అంత డబ్బులు ఖర్చు చేసి. మనోళ్ళు ఇంకా కొనుక్కుంటానే ఉన్నారు. ఇంకా అంతే గాయస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. బాయ్.